సరిపోవట్లేదు పాపం.
శిరోర్బాహవే శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. నమో సనందాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోర్బాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమో నమః. మహావిష్ణు స్వరూపిణం శ్రీ పత్ని విషాచాయ.
అలా అక్కడ చేస్తున్నారు కానీ కింద పెట్టేసి.
స్వామివారి యొక్క కాళ్ళు కడుగుతున్నారండి అందరూ కూడా. గోవిందా
గోవిందా.
నమో సనందాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోర్బాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి. పడుతుందా? పడిపోతుందా? మధుపర్కో మధుపర్కో మధుపర్క. స్వామివారి యొక్క విగ్రహాలు చక్కగా స్వామివారి చేతికి తగల్చండి అలా మధుపర్కాలు. యన్మధునో మదవ్యం వరమన్నాద్యం వీర్యం వరమోన్నాథో మదవ్యోసాని. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే యత్సాయం ప్రస్తాదు ఆయుష్యమగ్రిం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. వివాహ సమయంలో మామగారు అల్లుడికి యజ్ఞోపవీత ధారణ చేస్తాడు. వివాహ సమయంలో కొంతమందికి ఆచారం ఉంటుంది, కొంతమందికి ఉండదు. కంగారు పడకండి, మాకు వేయించట్లేదు అనుకోకండి. ఉద్వాహాంగపోతే అంటే మామగారు కూడా తండ్రితో సమానమే, తండ్రితో ఎటువంటి తేడా భేదాలు చూపించకూడదు. దేనికోసం మామగారిని బాధ పెట్టకూడదు. తండ్రి కన్నా గొప్ప మామగారు కూడా. ఎందుకంటే యజ్ఞోపవీత ధారణ చేసిన వాడు తండ్రి కన్నా గొప్ప. ఎలాగయ్యా అంటే కన్యాదానం చేస్తున్నాడు. ధర్మ ప్రజా సంపత్త్యర్థం కన్యాం వృణీమహే అంటే మనం అడుగుతున్నాం. వృణీర్థం తస్మై దాస్యామి, నేను ఇస్తున్నాను అని చెప్పి కన్యాదానం చేస్తున్నాడు మామగారు. అంటే ఇచ్చేవాడు గొప్ప, పుచ్చుకునేవాడు గొప్ప? ఇచ్చేవాడే గొప్ప. కాబట్టి కన్యాం కనక సంపన్నాం, ఉత్త అమ్మాయిని ఇస్తున్నాను అనుకుంటున్నావేమో, లేదయ్యా, కనకాభరణైర్యుతం, బంగారు ఆభరణాలతో అలంకారం చేసినటువంటి అమ్మాయిని నీకు ఇచ్చి దానం చేస్తున్నాను. దానం ఇచ్చేవాడే గొప్ప, పుచ్చుకునేవాడి కన్నా. కాబట్టి సాక్షాత్ ఇద్దరు అమ్మవార్లనిచ్చి స్వామివారికి మనం కన్యాదానం చేస్తున్నాం. గోవిందా యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే యత్సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రియం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. పట్టుకోండి యజ్ఞోపవీతం, అందరికీ చూపించండి. అలాగే యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రియం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
గోవింద గోవింద శ్రీ సూర్యనారాయణ పరబ్రహ్మణ గోవింద గోవింద.
విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే జిగీషయ కన్యా మమాగ్రతో భూయా కన్యే మే దేవి పార్శ్వయోః విశ్వంభర సర్వభూత సాక్షిణ్య సర్వదేవత ఇమాం కన్యాం ప్రదాస్యామి పితॄణాం తారణాయ వై ప్రైతోహం ప్రయచ్ఛామి ధర్మకామార్థసిద్ధయే. కన్యాదాత ఎవరైతే కన్యాదానం చేస్తారో కన్యాం కనక సంపన్నాం కనకాభరణీయుత చక్కగా అలంకారం చేసిన మా అమ్మాయిని నీకు ఇచ్చు కన్యాదానం చేస్తున్నానయ్యా. కన్యాదానం చేయడం వల్ల దశపూర్వేషాం 10 తరాల ముందు వాళ్ళు, దశాపరేషాం మన తర్వాత వచ్చేటువంటి 10 తరాల తర్వాత వాళ్ళు కూడా తరిస్తారట. ఒక్కసారి కన్యాదానం చేయడం వల్ల అంత గొప్పది కన్యాదానం. అలాగే ధర్మ ప్రజా సంపత్త్యర్థం కన్యాం వృణీమహే. ఇది చూడండి, ఏదో భోగాలు అనుభవించడానికో లేదా సినిమాలకి షికార్లకి తిరగడానికో కాదు భార్యని చేపట్టేది. ఎందుకయ్యా అంటే ధర్మ ప్రజ, సరైనటువంటి సంతానం కలగడం కోసం. మొన్న ఎవరో చెప్పారండి, తల్లిదండ్రులు ఏదో వాళ్ళు చేసిన దోషాలకి మనం పుడతామటండి, మనం అసలు మన జన్మే ఒక వృధా అటండి, దానికి ఏవేవో చేసి మేము పోగొట్టుకోవాలటండి అని చెప్పారు. కానీ మన వేదంలో ఎక్కడా కూడా చెప్పట్లేదు. సాక్షాత్తు వివేకానంద స్వామి వారి చికాగో సమావేశంలో చెప్పాడు, అమృతం వై పుత్రాహ అని వేదం చెబుతోంది. అమృత స్వరూపమైన సంతానం కలగాలని మా మామగారిని నేను అడిగితే మా మామగారు కన్యాదానం చేస్తే నాకు చక్కని సంతానం కలిగింది. అంటే మనం ఎంత గొప్పవాళ్ళమో చూడండి. తల్లి అందుకనే మాతృదేవోభవ, దైవంతో సమానంగా తల్లి తండ్రిని చూడమన్నారు. వాళ్ళ యొక్క ప్రేమకు చిహ్నంగా మనం వచ్చాం. అంత గొప్పది మన జన్మ, మానవ జన్మ. కాబట్టి మనం చాలా గొప్పవాళ్ళ. పుట్టుకతో ఎటువంటి కల్మషం లేదు. మనం చేసుకున్న కృతాలకి మనం అనుభవించాలి తప్ప జన్మలో ఎటువంటి దోషము లేదు. కొంతమంది ఏదో చెప్తున్నారట, పుట్టుకతోనే పాపులండి మీరు, కాబట్టి పాపాన్ని పోగొట్టుకోవాలంటే పెళ్లిళ్ళు చేసుకోకండి, ఇలాగ అలాగని ఏవో చెప్తున్నట్టే ఏదో బ్రహ్మకుమారి ఎవరు. కాబట్టి అలాంటివి ఏం పెట్టుకోకండి. అమృతం వై పుత్రాహ, మన జన్మ అమృతతుల్యమైనది. దాన్ని ఎలాగా మలుచుకోవాలో అది మన చేతుల్లో ఉంటుంది. భగవంతుని చేరుకోవడం కోసం మలుచుకోవచ్చు, ఆ భోగాలు అనుభవించడానికి కోసం మలుచుకోవచ్చు. కాబట్టి భోగాలు అనుభవించేది కాదు, అమృతత్వాన్ని తెలుసుకునేది మన జన్మ. కాబట్టి నమస్కారం చేసుకోండి గోవింద. అటువంటి కన్యాదానాన్ని మనం చేస్తే, ఒక్కసారి కన్యాదానం చేస్తే అంత ఫలితం ఉంటుందిరా. ఇప్పుడు ఇద్దరు కన్యలు ఇచ్చి మనం నారాయణమూర్తికి కన్యాదానం చేస్తున్నాం. గోవిందా. కన్యాం కనక సంపన్న, అమ్మవారి చేతికి ముట్టించి స్వామివారి చేతికి ముట్టించండి లాగా. కన్యాం కనక సంపన్న కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే చికీర్షయా కన్యా మమాకృతో భూయ. పైన నీళ్లు పోయమ్మా. కన్యా మమాకృతో భూయ కన్యే మే దేవవార్సయోః విశ్వంభర సర్వభూత. ఎవరూ కూడా చూడకుండా చేసేస్తున్నామేమో కన్యాదానం అనుకుంటారు. విశ్వంభర సర్వభూత సాక్షిణ్య సర్వదేవత, సమస్త దేవతలు సాక్షిగా ఈ యొక్క కన్యాదానం చేస్తున్నానయ్యా. కన్యాం కనక సంపన్న కనకాభరణేరితాం దాస్యామి విష్ణువేతుభ్యం బ్రహ్మలోకే జిగీష. నీళ్లు పోయండమ్మా. కన్యాదాన ముహూర్తస్సు ముహూర్తోస్తు. కన్యాం కనక సంపన్న, ఒక నీళ్ళ తమలపాకుతో పోయి. కన్యాం కనక సంపన్న కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవేతుభ్యం బ్రహ్మలోకే జిగీషయా కన్యా మమాకృతో భూయ కన్యా మే దేవవార్సయోః విశ్వంభర సర్వభూత సాక్షిణ్య సర్వదేవత ఇమాం కన్యాం ప్రదాస్యామి పితॄణాం తారణాయ వై. కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణు. పితॄణాం తారణాయ వై కన్యాదాన ముహూర్త సుముహూర్తోస్తు.